అహ్మదాబాద్లో అంతర్జాతీయ విమానాశ్రయంలో జరిగిన దుర్ఘటన ఇంకా ఎవరూ మర్చిపోలేకపోతున్నాం. మృతుల సంఖ్య ఇంకా పెరుగుతూ ఉంది. వాళ్ళ మృతదేహాలను కూడా వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ కి అప్పగించే ప్రయత్నం చేస్తుంది ప్రభుత్వం. అయితే అసలు మేడే కాల్ అంటే ఏంటి? మేడే కాల్ చేశారా? ఒకవేళ మేడే కాల్ చేస్తే వాళ్ళు ఏం మాట్లాడారు?
5 Lima, say last known position.
I have no idea, I have no idea. Mayday, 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 I'm gonna crash!
981 5 Lima, say altitude.
Rolling! I'm rolling, I'm rolling, I'm rolling, I'm rolling! Oh my God! Ah! Help! Help!
Calling Fort Dodge, release the stick, go forward on the stick, and then slowly back again.
5 Lima, say last known position.
I have no idea, I have no idea. Mayday, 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 I'm gonna crash!
981 5 Lima, say altitude.
Rolling! I'm rolling, I'm rolling, I'm rolling, I'm rolling! Oh my God! Ah! Help! Help!
Calling Fort Dodge, release the stick, go.
ఇప్పటి వరకు మనం కొన్ని న్యూస్ ఛానల్స్లో కానీ కొన్ని వార్తాపత్రికల్లో కానీ ముఖ్యంగా ఈ మేడే కాల్ 5 సెకండ్స్ వాళ్ళు మాట్లాడిన దాని గురించి ఎక్కువగా సెర్చ్ చేస్తున్నారు. అండ్ మరీ ముఖ్యంగా black box and DVR, aeroplane crash అయిన తర్వాత కొన్ని టీమ్స్ ఆ మృతదేహాల గురించి వెతికే ప్రయత్నం చేస్తే, కొన్ని టీమ్స్ మాత్రం డీజీసీ టీం కావచ్చు, అలాగే ఏటీఎస్ టీం కావచ్చు, ఈ బ్లాక్ బాక్స్ అండ్ అలాగే ఈ డివిఆర్ గురించి వెతికే ప్రయత్నం చేశాయి. డివిఆర్ కూడా లభించింది అండ్ బ్లాక్ బాక్స్ కూడా లభించాయి. అయితే అసలు ఆ 5 సెకండ్స్ వాళ్ళు ఏం మాట్లాడారు? ఆ అరుపులు, ఆ కేకలు, పడిపోతున్నాం రా బాబోయ్ మమ్మల్ని కాపాడండి అంటూ కూడా వాళ్ళు నినాదాలు చేశారా? ప్లీజ్ సేవ్ మీ అంటూ వాడు మాట్లాడారా? మేడే మేడే అంటూ కూడా వాళ్ళు మాట్లాడిన ఆ విజువల్, సారీ ఆ ఆడియో వింటుంటే నిజానికి చాలా చాలా బాధ అనిపిస్తుంది. It's May Day May Day అంటూ కూడా వాళ్ళు ఆ విమానం పడిపోతున్న టైంలో వాళ్ళు మాట్లాడుతున్న మాటలు అవన్నీ కూడా. రైట్, ఒకసారి అవన్నీ కూడా పూర్తిగా చూసే ప్రయత్నం చేద్దాం. ఒకసారి స్క్రీన్ పైన చూడొచ్చు, ఆ విమానం టేక్ ఆఫ్ అయిన తర్వాత 1:38 ఈ ప్లేన్ క్రాష్ అయింది. దాదాపు అంతర్జాతీయ విమానాశ్రయానికి 2 కిలోమీటర్ల దూరంలో బీజే మెడికల్ కాలేజ్ దగ్గర ఈ ప్లేన్ క్రాష్ అయింది. మనకు తెలుసు, కొన్ని రోజుల నుంచి చూస్తున్నాం, బీజే మెడికల్ కాలేజ్ దగ్గర ప్లేన్ క్రాష్ అయిన తర్వాత అక్కడ హాస్టల్లో ఉంటూ భోజనం చేస్తున్న ఆ విద్యార్థులు కూడా ఈ ఘటనలో చాలా మంది చనిపోవడం జరిగింది. ఇప్పటికే మృతుల సంఖ్య ఆ స్టూడెంట్స్ 40కి పైగా చనిపోయారంటూ కూడా చెప్తున్నారు. అలాగే అక్కడ స్థానికంగా చాలా మందికి తీవ్ర గాయాలు కూడా అయినాయి. వాళ్ళను కూడా హాస్పిటల్కి తీసుకెళ్లే ప్రయత్నం చేశారు. వాళ్ళందరూ కూడా ఇప్పుడు సురక్షితంగానే ఉన్నారు. వాళ్ళు కూడా చెప్తా ఉన్నారు, ఆ రోజు వాళ్ళు ఏదైతే చూసారో ఆ దృశ్యం మేము జీవితంలో మర్చిపోలేము, ఒక భయంకరమైన దృశ్యం అది. నిజానికి అటువంటి సినిమాల్లో చూస్తూ ఉంటాం.
3Dలో ఏదో యాక్షన్ జరిగినట్టు ఒక్కసారిగా మా కళ్ళ ముందే అలాంటి అత్యంత ప్రమాదం జరగటం మా జీవితంలో మేము మర్చిపోలేమంటూ కూడా వాళ్ళు ఏడుస్తూ ఉన్నారు, కన్నీరు పెట్టుకుంటున్నారు. మరీ ముఖ్యంగా చనిపోయిన తర్వాత కొంతమంది, అంటే అక్కడ చనిపోయిన తర్వాత వాళ్ళ మృతదేహాలు వెలికి తీసిన తర్వాత డాక్టర్స్ కావచ్చు, పోలీసులు కావచ్చు, ప్రభుత్వ నాయకులు కావచ్చు, ప్రతి ఒక్కరు కూడా కన్నీరు పెట్టుకున్నారు. ఎందుకంటే అందులో మాజీ ముఖ్యమంత్రి విజయ్ రూపానీ గారు ఉన్నారు, గుజరాత్కి సంబంధించిన విజయ్ రూపానీ గారు ఉన్నారు. ఎంతోమంది ఆశయాలతో లండన్కి ప్రయాణమైన విద్యార్థులు ఉన్నారు, కుటుంబాలు ఉన్నాయి, చిన్నపిల్లలు ఉన్నారు. వాళ్ళందరూ కూడా ఈ దుర్ఘటనలో మరణించారు.
5 Lima, say last known position.
I have no idea, I have no idea. Mayday, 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 I'm gonna crash!
981 5 Lima, say altitude.
Rolling! I'm rolling, I'm rolling, I'm rolling, I'm rolling! Oh my God! Ah! Help! Help!
Calling Fort Dodge, release the stick, go forward on the stick, and then slowly back again.
5 Lima, say last known position.
I have no idea, I have no idea. Mayday, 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 I'm gonna crash!
981 5 Lima, say altitude.
Rolling! I'm rolling, I'm rolling, I'm rolling, I'm rolling! Oh my God! Ah! Help! Help!
Calling Fort Dodge, release the stick, go.
భారతదేశానికి చాలా చాలా తీవ్రమైన నష్టం. ఎందుకంటే దీని గురించి ప్రపంచంలో ఉన్న దేశాలన్నీ కూడా చర్చిస్తున్నాయి. వాళ్ళు కూడా వాళ్ళ డీప్ కండోలెన్సెస్ కూడా మనకి తెలియపరిచారు. ఎందుకంటే ఎవ్వరు కూడా ఊహించరు ఇటువంటి ఒక పెద్ద ప్రమాదం జరుగుతుంది, స్పాట్లో 241 మంది మరణిస్తారు అని చెప్పి. అదృష్టం సాత్తు ఒక వ్యక్తి అక్కడ అంత పెద్ద మంటలు ఎగసి పడుతున్నా, అంత పెద్ద పొగలు కమ్ముకుంటున్న బిల్డింగ్స్లో నుంచి, ఆ పొగల్లో నుంచి కారణ జన్ముల్లాగా మళ్ళీ ఏదైతే ప్లేన్లో ప్రయాణిస్తూ ఆ రోజు చచ్చిపోయాడో, క్రాష్ అయిన తర్వాత మళ్ళీ బ్రతికి ఆ మంటలో నుంచి ఆ వ్యక్తి బయటికి రావడం, విజయ రమేష్ కుమార్. ఈరోజు అతని వీడియో చాలా బయట విపరీతంగా వైరల్ అవుతుంది. సో అతను చెప్పిన విషయాలన్నీ కూడా వింటుంటే చాలా బాధ అనిపిస్తుంది. Mayday mayday, plane crash అయి పడిపోతున్న టైంలో ఆ పైలట్స్ ఇద్దరు కూడా మేడే మేడే అంటూ మాట్లాడడం, ముఖ్యంగా సుమిత్ సబర్వాల్ ఎవరైతే ఉన్నారో పైలట్, అతనికి 8600 గంటలు అతనికి ఎక్స్పీరియన్స్ ఉంది. చాలా ఎక్స్పీరియన్స్ ఉన్న అనుభవం ఉన్న వ్యక్తి. అలాగే అతనితో పాటు ఉన్న కో పైలట్, అతనికి 11 గంటలు మాత్రమే ఎక్స్పీరియన్స్ ఉంది. మనం మేడే మేడే అంటూ కాల్ చేశారు. ప్లేన్ క్రాష్ అయిపోతుంది, మా చేతుల్లో ఇంకా ఏమీ లేదు, దాటిపోయిందంటూ కూడా అర్థం అవుతుంది. కానీ ఈ ప్రమాదానికి సంబంధించిన కారణాలు ఇంకా మనకి తెలియాల్సి ఉంది.
ఎందుకంటే air india సంస్థ దీనికి నిర్లక్ష్యమా, వాళ్ళ వైఫల్యం వల్ల ఈ ప్రమాదం జరిగిందా? ఇప్పటికే బోయాంగ్ ఏవైతే ఉన్నాయో విమానాలు వాటన్నిటిని కూడా బ్యాన్ చేస్తామంటూ కూడా ఒక పక్క చెప్తా ఉన్నారు. మరి ముఖ్యంగా air india గురించి విపరీతంగా బయట ట్రోల్స్ జరుగుతున్నాయి, పోస్టులు పెడతా ఉన్నారు. అనేక కోణాల్లో ఈ కేసును ఖచ్చితంగా దర్యాప్తు చేయాల్సిన అవసరం అయితే ఇప్పుడు కనిపిస్తూ ఉంది. ఇది ఒక పెద్ద సవాల్ అనే చెప్పాలి. ఏటీఎస్ యాంటీ టెర్రరిజం స్క్వాడ్ కావచ్చు, అక్కడున్న పోలీస్ ఆఫీసర్స్కి కావచ్చు, ఇంటెలిజెన్స్ టీమ్ కావచ్చు. సో ఖచ్చితంగా ఇది ఒక పెద్ద సవాల్. ఇంజన్ ఫెయిల్యూర్స్ వల్ల జరిగిందా, లేదంటే ఒక పక్షి ఢీకొనడం వల్ల జరిగిందా, లేదంటే ఏటీసీ ఎయిర్ ట్రాఫిక్ కంట్రోల్ సరైన సిగ్నల్స్ ఇవ్వలేదా, దానివల్ల ఈ ప్రమాదం జరిగిందా, ఒక చెట్టుకు ఢీకొని ప్రమాదం జరిగిందంటూ కూడా చెప్తున్నారు. అసలు ఏంటి నిజం, ఏది నిజం? మేడే కాల్ అయితే వచ్చింది, పైలట్స్ అయితే మాట్లాడుతున్నారు, మా చేతుల్లో ఇంకా ఏమీ లేదు, మేము చనిపోతున్నాం అంటూ కూడా వాళ్ళు చెప్తున్నారు. Mayday mayday it's mayday mayday అంటూ కూడా వాళ్ళు చివరి మాటలు.
5 Lima, say last known position.
I have no idea, I have no idea. Mayday, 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 I'm gonna crash!
981 5 Lima, say altitude.
Rolling! I'm rolling, I'm rolling, I'm rolling, I'm rolling! Oh my God! Ah! Help! Help!
Calling Fort Dodge, release the stick, go forward on the stick, and then slowly back again.
5 Lima, say last known position.
I have no idea, I have no idea. Mayday, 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 I'm gonna crash!
981 5 Lima, say altitude.
Rolling! I'm rolling, I'm rolling, I'm rolling, I'm rolling! Oh my God! Ah! Help! Help!
Calling Fort Dodge, release the stick, go.
Blast అవుతున్న కొన్ని సెకండ్ల ముందు 5 సెకండ్లు మాట్లాడిన ఆ మాటలు వింటుంటే ప్రయాణికుల అరుపులు, ప్రయాణికుల యొక్క కేకలు, మమ్మల్ని రక్షించండి రా అంటూ దేవుణ్ణి వేడుకోవడాలు, ఇవన్నీ కూడా ఆ ప్లేన్లో ఖచ్చితంగా జరిగే ఉంటాయి. ఇది భారతదేశంలో జరిగిన చాలా చాలా దారుణమైన ప్రమాదమైన ఘటన. ఒక ప్లేన్లో వెళ్తున్న 242 మంది ప్రయాణికులు స్పాట్లోనే చనిపోవటం. అందరూ చనిపోయారు అనుకున్నాం, ఒక వ్యక్తి మాత్రం తిరిగి వచ్చాడు. కానీ మిగతా వాళ్ళందరూ కూడా ఆ మంటల్లో, ఆ కేకలతో, ఆ అరుపులతో కాపాడండి అంటూ కూడా వాళ్ళందరూ కూడా చనిపోయారు. వాళ్ళ శరీరం చూస్తుంటే ఒక మాంసపు ముద్ద లెక్క తయారైపోయి, ఎందుకంటే ఆ ఫ్యూయల్ వల్ల బ్లాస్ట్ అవడం వల్ల మంటల్లో వాళ్ళు మాంసపు ముద్దల కింద తయారైపోయారు. కాళ్ళు, చేతులు, తల వేరు కావడంతో వాటన్నిటిని కూడా వెలికి తీసే ప్రయత్నం చేస్తున్నారు. వాటిని అప్పగించే ప్రయత్నం కూడా త్వరలోనే జరుగుతుంది. డిఎన్ఏ టెస్టులు కూడా జరుగుతున్నాయి. వాళ్ళ కుటుంబ సభ్యుల నుంచి డిఎన్ఏ శాంపుల్స్ తీసుకుని వాళ్ళకి డిఎన్ఏ టెస్టులు నిర్వహించి మ్యాచ్ అయితే వాళ్ళ కుటుంబ సభ్యులకి అప్పగించే అవకాశం అయితే ఉంటుంది. సో గైస్ చూస్తున్నారు కదా, ఇది చాలా చాలా పెద్ద ప్రమాదం. కానీ చనిపోయిన పైలట్స్ ఇద్దరికి కూడా నేను శాల్యూట్ చెప్తా. ఎందుకంటే వాళ్ళకి తెలుసు వాళ్ళని వాళ్ళు సేవ్ చేసుకోగలరు. అయినా సరే చివరి చివరి సెకండ్ వరకు కూడా ప్రయాణికుల ప్రాణాలు కాపాడడానికి ప్రయత్నించి ఆ దుర్ఘటనలో వాళ్ళు కూడా చనిపోవడం జరిగింది. అంటే పైలట్స్ది తప్పు అయితే ఇక్కడ కాదు, ఇంజిన్స్ వైఫల్యం వల్లే జరిగిందని అయితే మాత్రం చాలామంది భావిస్తూ ఉన్నారు. సో మీరేమంటారు? బహుశా అక్కడ 242 మంది చనిపోతే నువ్వు ఇద్దరు పైలట్స్ గురించి ఎందుకు ఇంత హైలైట్ చేసి మాట్లాడుతున్నావు అంటూ కూడా మాట్లాడుతున్నారు. వాళ్ళు ప్రయాణికుల ప్రాణాలు కాపాడడానికి చివరి నిమిషం వరకు కూడా ప్రయత్నించారు. ఆ మేడే కాల్ చేసినప్పుడు అందులో 5 సెకండ్స్ ఇప్పుడు బయట వైరల్ అవుతున్నాయి. వాళ్ళు ఏం మాట్లాడారు ఒకసారి క్లియర్గా మీరు వినే ప్రయత్నం చేయండి. నేను చెప్పడం కాదు, అది ప్లే చేస్తారు మా స్క్రీన్ పైన, ఒకసారి దాన్ని క్లియర్గా వినే ప్రయత్నం చేయండి.
5 Lima, say last known position.
I have no idea, I have no idea. Mayday, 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 I'm gonna crash!
981 5 Lima, say altitude.
Rolling! I'm rolling, I'm rolling, I'm rolling, I'm rolling! Oh my God! Ah!